సీమ కిరాక్ ఆర్పి మంత్రి నారా లోకేష్ పెంచుతున్న రోబోలను వైసీపీ నేత రాంబాబు విమర్శించారు వారిపై తమ పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఎలాంటి కేసులు నమోదు చేయడం లేదని మండిపడ్డారు వైసీపీ కార్యకర్త పాలేడి కృష్ణవేణి పట్ల దాచేపల్లి సిఐ పొన్నూరు భాస్కర్ దారుణంగా ప్రవర్తించారు అని అన్నారు ఇబ్బంది పెట్టారండి ఫుడ్ పెట్టలేదండి అనరాని మాటలు అన్నారండి నోటికి చెప్పలేని మాటలు అన్నారండి అని చెప్పింది ఇవాళ మాకు కొన్ని విషయాలు చెప్తే బాధేసింది ఏమ్మా నువ్వేం పెద్ద మొద పెద్ద గొప్ప అనుకుంటున్నావా నువ్వు ఆ మాటలు చెప్పచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలియదు ఎక్కడ పడితే అక్కడ పడుకునేదానివి నీకు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారా ఎవడు రాడివాళ్ళ ఏ ప్లేట్ రాడివాళ వస్తే నేను చూస్తాను నీ మీద వ్యభిచారం కేసు పెడతాను వ్యభిచారం కేసు పెట్టి లోపలేపిస్తాను ఒప్పుకోకపోతే అనేటువంటి మాటలు భర్త పిల్లల్ని కూడా కేసులో ఇరికిస్తాను జాగ్రత్త గంజాయి కేసు పెడతాను అని సాక్షాత్తు స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఆ సిఐ భాస్కర్ ఆమెను బెదిరించే కార్యక్రమం చేశాడు అంతేకాదు ఇంకా చాలా మాట్లాడినాడు ఎవడొస్తాడు ఇప్పుడు మహేష్ వచ్చి బొచ్చు పెగుతాడా జగన్మోహన్ రెడ్డి బొచ్చు బొచ్చి దీస్ ఆర్ ది వర్డ్స్ యూజ్డ్ బై ది సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ దాచేపల్లి ఆమె చెప్పిన మాటలు మేము కల్పించినవి కావేరు ఇంకా చాలా చాలా మాటలు మాట్లాడాడు మీ ప్లేడర్లు ఏమన్నా గొప్పోళ్ళ మా కాళ్ళు బొట్టుకు బతిలో వాడాలి ప్లేడర్ని ప్లీడర్లు ఏమైనా గొప్ప అనుకుంటారా ప్లీడర్లు ఏమైనా వదిలించడానికి వస్తారా మా కాళ్ళు పట్టుకుని బతికొని ఆడాలి అనే మాట ఒకటి ఇంకో మాట ఏంటమ్మా మన వినుకొండలో ఎవరు రషీద్ ఇవాళ నేను కన్ను మూసుకుని బయటకు వెళ్తే రషీద్ నరికి నరికేస్తారు నేను ఇక్కడ జాగ్రత్త ఏమనుకుంటున్నాయో నేను అన్నా ఏంటిది ఎక్కడున్నాం మనం ఒక ఆటవిక సమాజంలో ఉన్నావా లేక ఒక చట్టబద్ధమైన సమాజంలో ఉన్నావా అని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ ఒక పోలీస్ సిఐ ఇంత దౌర్జన్యంగా ఇంత అన్యాయంగా ఒక ఆడకూతురుని తప్పు చేసిందా రైట్ చేసిందా చట్టం తెలుస్తుంది ఇతను కాదుగా చేయి కాదుగా పోలీసులు కాదుగా కోర్టు కదా తేల్చేది మీరు కేసు పెట్టారు సోషల్ మీడియా కేసు తీసుకొచ్చారు ఒక సంఘ విద్రోహ శక్తిలాగా మీరు పట్టుకొచ్చారు రిమాండ్ చేయించారు ఎస్ ఉంటుంది వారం రోజులు ఐదు రోజులు పది రోజులు బెయిల్ వచ్చేంతవరకు శాస్త్రంగా ఉండదు కదా ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక మహిళని ఇంత దారుణంగా హింసించినటువంటి సంఘటన ఈ మధ్యకాలంలో ఎక్కడా లేదు ఉందేమో చెప్పలే ఎవరు ధైర్యంగా వచ్చి మ్యాజిస్టర్ గారి ముందు చెప్పుకునేటువంటి పరిస్థితి ఇంకా చాలా మాటలు ఆమె చెప్తూ ఏడుస్తూ స్టేషన్కి తాళాలు వేశారు మీరు చూశారు కదా స్టేషన్కి తాళాలు వేసి బేడీ లేసారు బేడీలు వేశారు అంటే ఎవరు రావడానికి వీళ్ళు ఎవరు వస్తారో చూస్తానంట అంట ఏంటిది ఆయన ఉన్న పోలీస్ ఆఫీసరా విలనా సినిమాల్లో విలనా నేను మనవి చేస్తున్నా నిజంగా ఆడవారి మీద ఏదైనా అసభ్యంగా మాట్లాడితే మేము ఊరుకో అని చెబుతున్నాడుగా చంద్రబాబు నాయుడు గను నారా లోకేష్ భారతమ్మ గారి మీద ఏదంటే వాడిని తీసుకెళ్లి లోపల వేసామంటున్నారుగా ఇవాళ ఒక సిఐఏ సాక్షాత్తు ఒక ఆడ కూతురు మీద ఇంత అన్యాయంగా మాట్లాడాడు మ్యాజిస్ట్రేట్ ముందు రిపోర్ట్ చేసింది తక్షణం సస్పెండ్ చేయండి ఐ డిమాండ్ దట్ ఎస్ఐ మస్ట్ బి సస్పెండెడ్ ఇమీడియట్లీ ఆ సిఐ మస్ట్ బి సస్పెండెడ్ ఇమీడియట్లీ ఇంత దారుణంగా పోలీసు వ్యవస్థ వ్యవహరిస్తూ ఉంది అందరూ కాదులేండి ఆ సిఐ స్పెషల్ ఆ సీఐకి ఎప్పుడు హాట్ లైన్ ఉంటుంది ఎవరికి లోకేష్ గారి ఆఫీస్కి ఆ సీఐ గారికి హాట్ లైన్ మీరు ఒకసారి చూస్తే ఫోన్ చూస్తే అర్థమైపోద్ది ఎవరు చూడరు కదా హాట్ లైన్ అక్కడి నుంచి ఏం మెసేజ్ వస్తే ఆ మెసేజ్ ప్రకారం కృష్ణవేణి ఇబ్బంది పెంచేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది రెండో కేసు అంతకుముందు సుధారాణి పెద్దిరెడ్డి సుధారాణి ఆమెను కూడా అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి యాభై రోజుల పాటు జైల్లో అట్టి పెట్టారు ఈవిని కూడా యాభై రోజుల పాటు జైల్లో అట్టి పెట్టాలని హింసించాలని ఈ రకమైన దారుణమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంది ఆమె చేసిన తప్పేం కాదని కూడా నేను మనవి చేస్తున్నాను ఆమె ట్విట్టర్లో అది పెట్టింది అదేం పెద్ద ఇంత హింసించవలసినటువంటి నేరం కాదు ఇవాళ ట్విట్టర్లో ఎంతమంది ఎన్ని పెడుతున్నారు చెప్పండి అక్కడ దాకా ఎందుకు అది ఆయన ఎవరో ఒక ఆయన ఉన్నాడు సీమరాజ అంట ఆయన రోజు ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి మీరు ఒకసారి యూట్యూబ్లో కూర్చోండి సీమరాజ అని ఎంత భయంకరంగా మాట్లాడుతున్నాడు ఆయన సీమరాజే కాదు లోకేష్ రాజా లోకేష్ రాజా రోబో లోకేష్ రాజా సృష్టించినటువంటి వ్యక్తి సీమరాజు ఆ సీమరాజు మీద నేను కంప్లైంట్ కూడా ఇచ్చా బ్రాడీపేటలో బ్రాడీపేట పట్టాపురంలో కేసు రిజిస్టర్ చేయలే మళ్ళా పెడతా మళ్ళా చూస్తా ఇంకా ఆయన ఎవరు ఉన్నాయండి కిర కాపీ అంట అతను ఏం మాట్లాడుతాడు చూశారుగా టీవీలో ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో ఇవన్నీ తెలుగు దేశం పార్టీ యాక్టివిస్ట్లని ముఖానికి జగన్మోహన్ రెడ్డి గారి మాస్క్ వేసుకుంటాడు ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి నా గురించి రోజా గురించి ఎంత పచ్చికడిగా పూత ఎడుతున్నారు ఏం కనపడవా మీకు ఏమండి చంద్రబాబు నాయుడు గారు ఏమండి లోకేష్ గారు కనపడవా కనపడదు ఎందుకంటే ఇవన్నీ మీరే చేపిస్తున్నారు వాళ్ళకి డబ్బులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆర్పిన కిరా కిరాక్ ఆర్పి సీమరాజా అందరిని సృష్టించి మీరు సృష్టించి మీడియాలో చేస్తున్నారు ఎంత దారుణమండి ఇది ఇది చాలా దారుణమైనటువంటి విషయం ఈ అంశాల మీద యాక్షన్ తీసుకునేంత వరకు మేము న్యాయ పోరాటం చేస్తాం ఇంతకుముందు సీమరాజా అనే వ్యక్తి మీద నేను కంప్లైంట్ ఇచ్చాను అది రిజిస్టర్ చేయలేదు రిజిస్టర్ చేయకపోగా అతను ఇష్టం వచ్చినట్టుగా రోజా గారిని నన్ను మరి జగన్మోహన్ రెడ్డి గారిని నిన్న జరిగితే మన కరుణాకర్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు మీరు తక్షణమే ఆయన మీద యాక్షన్ తీసుకోండి అలా తీసుకోకపోయినట్లయితే మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాము మొన్న కంప్లైంట్ ఇచ్చాను అది రిజిస్టర్ చేయలేదు మళ్ళీ కంప్లైంట్ ఇస్తాం హైకోర్టు అవసరమైతే హైకోర్టును ఆశ్రయిస్తాం అంత అవసరమైతే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తాం లీగల్ ఫైట్ చేస్తాం కేవలం ఒక ట్వీట్ చేసినందుకు ఈమె తీసుకొచ్చి పాలేటి కృష్ణవేణిని ఇంత దారుణంగా హింసించినటువంటి సంఘటన హృదయ విదారకంగా ఉందని మనం మనవి చేస్తున్న మీ ముగ్గురు వెళ్ళినప్పుడు ఆమె ఏడుస్తూ చెప్పినటువంటి మాటలు మాకు కూడా ఏడుపోంత పని అయిపోయింది ఒక ఆడ ఈ రకంగా హింసించేటటువంటి కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతూ ఉంది అది కూడా పోలీసులను ఉపయోగించి జరుగుతూ ఉంది అది కూడా సిఐ భాస్కర్ అనే వ్యక్తి ఇష్టం వచ్చినట్టుగా అని బిహేవ్ చేశాడు రాత్రి మూడున్నర దాకా ఒక లేడీని ఇంటరాగేట్ చేయటం ఏంటండి ఇదేమన్నా ఎంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా దీన్ని ప్రజలు ఆలోచించాలి ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఉన్నట్టు నటిస్తున్నారు ఉంటే ఆ సిఐ భాస్కర్ ని తక్షణమే సస్పెండ్ చేసి మహిళలకు న్యాయం చేయవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఎస్ పార్టీ నాయకులు పేర్లు చెప్పకపోతే నీ మీద విభిచారం చేసి పెడతా నీ మీదే కాదు ఇంకా మీ పిల్లల్ని వేరే గంజాయి కేసుల్లో పెడతా వాళ్ళు పిల్లల్ని చదువుకుంటున్నారంట